వేమన ఒక ప్రజాకవి, ఒక దార్శనికుడు. వేమనామాత్యులు ఆనాటి సమాజంలో ఉన్నటువంటి కాలమాన పరిస్థితుల్ని, అనేక రకాల అంశాలని తెలియచేస్తూ, అదేవిధంగా నిలదీస్తూ, ప్రశ్నిస్తూ సమాజాన్ని చైతన్యవంతం చేసినటువంటి ఒక మహాకవి వేమన. వేమన పద్యాలు మనందరికీ చిన్నప్పటి నుంచి తెలుసు. కానీ మన పిల్లలకి, వాళ్ళ పిల్లలకి తెలియాలి అంటే తప్పనిసరిగా కొంత నిక్షిప్తం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. చాలామంది చాలా ప్రయోగాలు చేశారు. నా వంతు బాధ్యతగా వేమన మీద ఉన్నటువంటి అభిమానంతో కనీసం వంద పద్యాలను వేమన శతకాన్ని అందించాలని ఒక ప్రయత్నాన్ని ఈరోజు నుంచి మనం ప్రారంభిస్తున్నాం. వేమన ప్రతి అంశాన్ని సామాజిక, ఆర్థిక, ఆధ్యాత్మిక, లౌకిక, అలౌకిక, ద్వైత, అద్వైత ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి అంశాన్ని ఆయన స్పర్శించాడు, దర్శించాడు, అవి మనం దర్శించేటట్టుగా చేశాడు. అలాంటి మహానుభావుడికి మనం శతకోటి వందనాలు తెలియచేయాలి. వారు మన తెలుగువారై ఉండడం, ప్రపంచవ్యాప్తంగా అనేక భాషల్లో వేమన పద్యాలు తర్జుమా కావడం నిజంగా మనందరం గర్వించాల్సిన విషయం. ఈ రోజు నుంచి రోజుకొక పద్యాన్ని మనం తెలుసుకుందాం, వివరణ కూడా తెలుసుకుందాం. అలాగే పద్యం అంటే సామాన్యుడు కూడా పద్యాన్ని ఆలపించే స్థాయిలో పద్యం ఎలా చెప్పాలి అనే విధానాన్ని కూడా మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ప్రయత్నానికి మీ అందరూ నాకు చేదోడు వాదోడుగా ఉండాలని, ప్రతి పద్యాన్ని కనీసం ఒక పది నుంచి ఇరవై మంది పిల్లలకి, అంటే వారి తల్లిదండ్రులకి మీరు షేర్ చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. నేను మీ నాగిరెడ్డి.